అబ్దుల్ మౌలానా అబ్దుల్ కలాం, అబ్దుల్ గఫార్ ఖాన్ పటేల్ గారు, ఇంతమంది మహానుభావులు ఒకే చోట ఉండి ఈ చిత్రం చాలా అరుదుగా ఉంటుంది కాబట్టి ఆ ట్రస్ట్ వాళ్ళు, పింగళి వెంకటరామయ్య గారి ట్రస్ట్ వాళ్ళు మాకు తీసుకొచ్చి ఫోటో గాంధీ భవన్లో ఇచ్చిండ్రు. దీన్ని భద్రంగా పెట్టి భావి తరాల వాళ్లకు పింగళి రూపకల్పన చేసిన మూడు రంగుల జెండా, చక్రం, అదేవిధంగా స్వాతంత్ర పోరాటంలో పోరాటం చేసిన మహానుభావుల ఫోటోలన్నీ కూడా చిరస్మరణీయంగా భావితరాలకు తెలిసేటట్టుగా ఈరోజు దీన్ని కుమార్ గారు, నిరంజన్ గారు ఇద్దరికి వైస్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా వాళ్ళకి అందజేయడం జరిగింది. ఇది మీరు దయచేసి మీడియాలో వచ్చేటట్టుగా చూడమని చెప్పి మీకు మనవి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి. నిరంజన్ గారు మాట్లాడండి.
ఈ ట్రస్ట్కు
ఆ లాస్ట్ నాన్న లాస్ట్.
ఎవరు ఈ ట్రస్ట్కు చైర్మన్ గారు శ్రీమతి జగదంబ గారు.
అబ్బా, మీరు అట్లా అట్లే
అది కూడా ఇప్పటికీ ఆమె వయసు మదినా కూడా ట్రస్టును జాగ్రత్తగా కాపాడుతూ ఆమె సేవ చేస్తున్నారు.
ఏం తిడతారు అట్లే.
సరేనా?
నిరంజన్ గారు మాట్లాడండి.
మీరు ఇంకెంత పోండి, ఇంకా జరగండి.
సరేనా?
జరిపి లోటు జరగండి.
మైక్.